కోట శ్రీనివాసరావు గారు ఇక కన్- ఇక లేరు. ప్రముఖ నటుడు కోట శ్రీనివాస్ గారు కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ తెల్లవారుజామున నాలుగు గంటలకు హైదరాబాద్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. కోట శ్రీనివాసరావు గారు దాదాపుగా ఏడు వందల యాభైకు పైగా సినిమాలు నటించారు. లెజెండరీ నటుడు మృతి చెందడంతో తెలుగు సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కోట శ్రీనివాసరావు గారు తన నటనతో తెలుగు ప్రజల్లో వినోదాన్ని పంచడమే కాకుండా ఆయన రాజకీయాల్లో కూడా రాణించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ అభ్యర్థిగా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పదహైదులో పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. ఈయన సినిమాల్లోకి రాకముందు బ్యాంకులో పనిచేసేవారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో రుక్మిణితో వివాహమైంది. వీరి వీరికి ఇద్దరు కుమ కూతుళ్ళు, ఒక కుమారుడు ఉన్నారు. కుమారుడు ప్రసాద్ రెండు వేల పదిలో రోడ్డు ప్రమాదంలో మరణించాడు. తెలుగు చిత్రసీమలో నాలుగు దశాబ్దాలుగా తనకంటూ ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసుకున్నారు. కోట శ్రీనివాసు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గణేష్ సినిమాలో విలన్ పాత్రకు తొలిసారిగా నంది అవార్డుకు ఎంపికయ్యారు. రెండు వేలు, రెండు వేల రెండు, రెండు వేల నాలుగు పెళ్ళైన కొత్తలో రెండు వేల ఆరు సినిమాలకు గాను నంది అవార్డు పురస్కారం దక్కింది. రెండు వేల పదహైదులో ఆయనకు భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును సత్కరించింది. ఎన్నో రాష్ట్ర, జాతీయ స్థాయి పురస్కారాలు అందుకున్నారు.